అందరికీ నమస్కారం అండి నాని చాలా బాగా మాట్లాడి బాగా ఎమోషనల్ చేస్తాడు థ్యాంక్ యూ నాని ఫర్ ఆల్ యువర్ లవ్లీ వర్డ్స్ మా ఇండస్ట్రీలో మేము హిట్ మెషిన్ అని పిలుచుకుంటా ఉంటాం మాట్లాడుకుంటా ఉంటాం ఎవరు అంటే ప్రశాంతి ఐ థింక్ అంత ట్రాక్ రికార్డ్ ఎవరికి లేదనుకుంటా ఇప్పుడు కంటిన్యూస్లీ ఆ హిట్ వన్ హిట్ టూ కోర్ట్ రైట్ ఆల్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉన్న ప్రొడ్యూసర్ ప్రశాంతి అండ్ ఫాలోయింగ్ ఫిఫ్త్ ఫిల్మ్ హిట్ త్రీ మే ఫస్ట్ నా కంటిన్యూస్ సక్సెస్ అదే కోవలోకి వెళ్తుంది అని నాకు గట్టి నమ్మకం మొన్న ఒక ఒక ఇంటర్వ్యూ చూస్తున్నా హిట్ త్రీ ఇంటర్వ్యూ చూస్తున్నా అందులో శైలేష్ అంటే జనరల్ గా మా సినిమా వాళ్ళకి ప్రొడ్యూసర్లకి డైరెక్టర్లకి సినిమాల్లో ఉన్న వాళ్ళకి ఏదన్నా లీక్ అయితే చాలా బాధగా చాలా కోపంగా ఉంటది లోపల రగిలిపోతా ఉంటుంది అలాంటిది దాని గురించి జర్నలిస్ట్ని అడిగిన మాటలు దానికి చాలా కోపం రావాల్సింది పోయి లోపల ఉందేమో కోపం చాలా కంట్రోల్డ్గా చాలా మెచ్యూర్డ్గా చాలా కూల్ గా అంత సటిల్ గా మాట్లాడిన తీరు నన్ను చాలా ఆకట్టుకుంది యు ఎర్న్ మై రెస్పెక్ట్ శైలేష్ చాలా చాలా బాగా మాట్లాడారు అండ్ యూ క్రియేటెడ్ సంథింగ్ అంటే ఫ్రాంచైజీలు క్రియేట్ చేస్తారు చాలా మంది చాలా ఫ్రాంచైజీలు క్రియేట్ చేస్తారు మనకు కానీ ఆ ఫ్రాంచైజ్లు ఎన్ని రోజులు ఉంటాయి ఎన్ని సంవత్సరాలు వెళ్తాయి అనేది ఎవరు గ్యారంటీగా చెప్పలేరు బట్ ద ఫ్రాంచైజ్ యూ క్రియేటెడ్ హిట్ ద ఫస్ట్ కేస్ అని క్రియేట్ చేసిన వెంటనే ఏం చెప్పకుండానే ఎవ్రీ వన్ నోస్ అవును ఫస్ట్ కేసు ఉందంటే సెకండ్ కేసు థర్డ్ కేసు ఫోర్త్ కేసు ఫిఫ్త్ కేస్ అనంతంగా ఉంటాయి కదా అని ఆటోమేటిక్గా థాట్ వచ్చేస్తుంది బికాజ్ పోలీస్ కేసెస్ ఆర్ అనెండింగ్ ఎన్న చేయొచ్చు దాంట్లో నీకున్న ఐడియాలు ఏడే అవ్వచ్చు బట్ ఐఎమ్ షోర్ ద హిట్ ఫ్రాంచైజ్ విల్ అవుట్ లివ్ యూ ఇట్ విల్ బీ దేర్ ఫర్ ఎవర్ నేను ఒక ఫంక్షన్లో అన్నాను నాని నుంచి ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం తను ఏ సినిమా చేసినా హిట్ అని తెలిసిపోతా ఉంటది పని బట్ దాని దగ్గర నుంచి ఇంకా ఎక్కువ కావాలి విఆర్ ఎక్స్పెక్టింగ్ మోర్ అవుట్ ఆఫ్ హిమ్ అని చెప్పి అన్నాను నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా ముందుకు వెళ్ళిపోయాడు నాని ఇప్పుడు దట్స్ లాంగ్ బ్యాక్ నౌ నాని ఈజ్ మచ్ మచ్ ఫార్వర్డ్ బట్ ఆస్ తీరదు కదా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటా ఉంటాం నాని మేము కోరుకుంటా ఉంటాం యు కీప్ గ్రోయింగ్ హిట్ త్రీ వచ్చిన ప్రమోషనల్ మెటీరియల్ ఫస్ట్ వచ్చిన టీజర్ కానీ రీసెంట్గా వచ్చిన ట్రైలర్ కానీ అండ్ ఇప్పుడు సాంగ్ ఇప్పుడే విన్నాను అబ్కీ బార్ అర్జున్ సర్కార్ ఫెంటాస్టిక్ గా ఉంది అన్నీ కూడా దే ఆర్ క్రియేటింగ్ వైబ్ ఈ సినిమా సూపర్ సూపర్ డూపర్ హిట్ అవుతుందన్న వైబ్ని క్రియేట్ చేస్తున్నాయి సో మే ఫిఫ్త్ మే ఫస్ట్ ఓన్లీ ఇన్ థియేటర్స్ అబ్కీ బార్ అర్జున్ సర్కార్ హిట్ ద థర్డ్ కేస్ థాంక్యూ వెరీ మచ్ థాంక్యూ అండ్ కంక్లూడ్ చేసే ముందు ఈ రోజు వాల్ పోస్టర్ సినిమా వెబ్‌సైట్ లాంచ్ అయింది మరొకసారి దాన్ని స్క్రీన్ మీద ప్రెజెంట్ చేయాల్సి